అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చలపాక ప్రకాష్ గారు రచించిన ఆసరా అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. అది ఊరు చివరి ప్రాంతం. విశాలమైన మైదానంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంది ఓ పెద్ద భవనం. దాని పేరు అమ్మా వృద్ధాశ్రమం. ఆ భవనం ముందుకొచ్చి ఆగింది ఓ ఆటో. అందులోంచి దిగారు రమణ సత్యనారాయణలు. 3 పదులు వయసు దాటిన రమణ ఓ దినపత్రికలో విలేఖరిగా పనిచేస్తూ ఖాళీ సమయంలో సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం అతని జీవితాశయంలో భాగం. ఇక సత్యనారాయణకు దాదాపు 70 సంవత్సరాలుంటాయి. సన్నగా బక్కపలచగా ఉండి వయస్సు మేరటంతో అనుకుంటా ఒళ్ళు చిన్నగా వణుకుతున్నట్లుగా కనిపిస్తాడు. ఇద్దరూ ఆటో దిగి అమ్మా వృద్ధాశ్రమంలోని డైరెక్టరున్న ఆఫీస్ రూంలోకి ఎంటర్ అయ్యారు. వీళ్లను చూసిన ఆశ్రమ డైరెక్టర్ సంధ్య కుర్చీలో నుండి లేచి నించుంది మర్యాదపూర్వకంగా. మీకు ఫోన్లో చెప్పాను చూడండి సంధ్యగారు, వారే వీరు, పరిచయం చేశాడు రమణ. సత్యనారాయణకు అభిమానపూర్వకంగా నమస్కరించింది సంధ్య. ఆయన ప్రతి నమస్కారం చేశాడు వణుకుతూనే. తామక్కడికి రావడానికి గల కారణం ఏమిటో ముందుగానే ఫోన్లో రమణ సంధ్యకు చెప్పటంతో పరిచయాలనంతరం బీరువాలో నుండి ఒక ఫైల్ నుండి ఫారం తీసింది సంధ్య. మీకు పిల్లల్లేరని రమణ చెప్పారు. ఇప్పటి వరకు మీరు ఎక్కడున్నారు? ప్రశ్నించింది సంధ్య. విజయవాడలో దూరపు చుట్టాలుంటే వారింట్లోనే ఉంటూ ఏదో ఒక పని చేసుకుని పొట్ట పోసుకునేవాడిని. కానీ మధ్య పనిచేసే సత్తువ లేకపోవటంతో వాళ్లకి భారం కాకూడదనే ఇక్కడ ఆశ్రమం పొందడానికి వచ్చానమ్మా, చెప్పాడు సత్యనారాయణ వణుకుతున్న స్వరంతో. అలాగా, సరే, మా ఆశ్రమ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఈ ఫారం పూర్తి చేయాలి. మీ వివరాలు చెప్పండి అడిగింది సంధ్య. చెప్పా కదమ్మా, నాకెవరూ లేరని, విజయవాడలో ఉంటున్నానని విసుగు ప్రదర్శించే ధోరణిలో చెప్పాడు సత్యనారాయణ. ఆ వయసులో ఆ విధమైన విసుగు కలగటం సహజమనుకుంటా. ఆ వివరాలు కాదు, నేనొక్కొక్కటి అడుగుతాను, ఆ ప్రకారం చెప్పండి అంది సంధ్య ఓర్పుగా. మీ పేరు? సత్యనారాయణ. ఇంటి పేరుతో సహా పూర్తిగా చెప్పాలి. గుణాకుల సత్యనారాయణ. గుణాకుల సత్యనారాయణ? ఆశ్చర్యంగా ప్రశ్నించింది సంధ్య. ఆ ఇంటి పేరు వినగానే ఆమె ముఖంలో రంగులు మారాయి. మీరు విజయవాడలో రామరాజ్యపేటలో ఉండేవారు కదూ అంది మళ్లీ తనే. అవునమ్మా. ఈసారి ఆశ్చర్యపోవడం సత్యనారాయణ వంతైంది. మీ భార్య పేరు సరోజమ్మ కదూ? అవునమ్మా, నీకెలా తెలుసు? తాము చెప్పకుండానే ఆమె తన భార్య పేరు చెప్పగానే మరింత ఆశ్చర్యపోయాడు. బహుశా ఆ పేటలో ఉండి ఉంటుంది ఆ అమ్మాయి అనుకున్నాడు సత్యనారాయణ. మీ భార్య సరోజమ్మ అయితే మీకు పిల్లలు లేకపోవడం ఏమిటి? మీకు ఇద్దరు మగపిల్లలున్నారు కదా అడిగింది సంధ్య. అబ్బే లేదమ్మా, ఉంటే ఇక్కడికెందుకు వస్తాను బుకాయించడానికి ప్రయత్నించాడు ఆయన.
ఎందుకంటే తనకు మగపిల్లలున్నారని తెలిస్తే ఆ ఆశ్రమంలో తనని చేర్చుకోకూడదు, ఆశ్రమ నియమ నిబంధనల ప్రకారం. అదే అతని భయానికి కారణం. మీరు అబద్ధం చెప్తున్నారు. మీకు రాధాకృష్ణ, శ్రీనివాస్ అని ఇద్దరు అబ్బాయిలున్నారు. మీ పెద్దబ్బాయి మిమ్మల్ని వదిలేసి బందర్లో ఉంటున్నాడు. రెండవతను మీ ఊర్లో మీ పేటలోనే ఉంటున్నాడు. కోపంగా చెప్పుకోపోతోంది సంధ్య. ఆమె చెప్పింది నిజమే. కాని తన గురించి అన్ని వివరాలు ఆమె ఎలా చెప్పగలుగుతుంది? కనీసం రమణకు కూడా తన వాళ్ల గురించి వివరాలు పూర్తిగా తెలియవే. మరి ఎలా తెలుసుకోగలిగింది ఈ అమ్మాయి? ఆలోచనలో పడ్డాడు సత్యనారాయణ. మీతోనే అండి నేను మాట్లాడుతుంది. మీకు ఇద్దరు అబ్బాయిలుంటే లేరని అబద్ధాలు చెప్తారేంటి? ఈ పవిత్ర స్థలంలో ఇలాంటి అసత్యాలు చెప్పేవారికి ఎటువంటి స్థానం లేదు. కోపంగా ఊగిపోయింది సంధ్య. అప్పటి వరకు సున్నితంగా ఉన్న ఆమె కంఠస్వరం ఒక్కసారిగా కరుకుతనంగా మారేసరికి సత్యనారాయణలో ముచ్చెమటలు పోశాయి. అక్కడ ఉన్న రమణకి ఇదంతా అర్థం కాక అయోమయ స్థితిలో ఉన్నాడు. పాపం సత్యనారాయణకి ఎవరూ లేరంటే జాలిపడి ఈ ఆశ్రమంలో ఆశ్రమం కల్పించడానికి తీసుకొచ్చాడు తాను. తీరా ఆయన గురించి వివరాలు తెలుసుకుంటుంటే తనకి తెలిసినవన్నీ అబద్ధాలని, తాను ఆయనతో కుమ్మక్కే తప్పుడు సమాచారంతో ఇక్కడ చేర్చడానికి తీసుకొచ్చినట్లు సంధ్య తనని తప్పుగా భావిస్తుందని అవమానంగా ఫీలవసాగాడు రమణ. అది కాదమ్మా, మరీ మరీ అంటూ నసిగాడు సత్యనారాయణ సంజాయిషి చెప్పుకోలేక. ఇంకేం మీరు చెప్పొద్దు. మీ పట్టింపులు పంతాలు నెరవేరాలని భీష్మించి కూర్చొని బ్రతికున్నంత వరకు మీ భార్యని వేధించుకొని తిన్నారు. మీ మాట కాదని మీ పుత్రరత్నాలు చీకొడితే చివరికి ఇక్కడికొచ్చారా? కోపంతో బుసకొట్టింది సంధ్య. ఆ పరిస్థితిలో ఆమెను చూస్తే ఆదిపరాశక్తి అంటే ఇంత రౌద్ర రూపంలో ఉంటుందా అని అనిపించక మానదు. అంత భయంకరంగా ఉంది ఆమె ముఖం. ఒక్కొక్క నిజం కొరడాతో కొట్టినట్లు ఒక్కొక్కటి నోటి వెంట వెలువడుతుంటే ఏం సమాధానం చెప్పుకోలేక నీళ్లు నములుతూ ఉండిపోయాడు సత్యనారాయణ. కన్నీళ్ల పర్యంతమైన ఆయనకు ఇక నిజం చెప్పక తప్పదనిపించింది. కొడుకులు తాము పెద్దయిన తర్వాత ఉద్ధరిస్తారనే ఉద్దేశంతో వాళ్లని అల్లారుముద్దుగా పెంచాడు తను. ఒకరికి తల వంచి బ్రతికే అవకాశమే లేకుండా ఉండేందుకు ఆడపిల్లల పుట్టకనే అవమానించాడు తాను. చివరికి తాను ఊహించిన దానికి భిన్నంగా తన కొడుకులిద్దరూ పెళ్లాం బిడ్డలతో హాయిగా బ్రతికేస్తూ తనకున్న కాసింత ఆస్తిని వాళ్ళ పేరున స్వార్థంతో రాయం చేసుకుని తన చాదస్తం భరించలేమంటూ చివరికి తనని ఇంటి నుండి వెళ్లగొట్టారు. ఏ దిక్కు లేనివాడికి ఆ దేవుడే దిక్కన్నట్లు చివరికి ఈ వృద్ధాశ్రమాన్ని ఆశ్రయించక తప్పలేదు అతనికి. అదే విషయాన్ని సంధ్యకు చెప్పాడు సత్యనారాయణ. ఈయన వెనుక ఇన్ని విషయాలు దాగున్నట్లు నాకు నిజంగా తెలియవు సంధ్యగారు. తెలుసుంటే ఈ విధంగా ఇక్కడికి తీసుకొచ్చేవాడిని కాదు. అప్పటి వరకు నిశ్శబ్దంగా వింటున్న రమణ కలగజేసుకుంటూ చెప్పాడు బాధగా సంజాయిషీ చెప్పుకునే ధోరణిలో. ఎప్పుడైతే రమణ కూడా ఆమె సంజాయిషీ ఇచ్చుకునే పరిస్థితికొచ్చాడో ఇక సత్యనారాయణ గారిలో కంగారు మొదలైంది. తనకిక్కడ ఆశ్రయం ఇవ్వకపోతే నా బ్రతుకు నడిరోడ్డేనని వాళ్ళిద్దరి చేతులు పట్టుకుని బ్రతిమలాడుకోవటం ప్రారంభించాడు.
నన్నెంతగానో ప్రేమించే నా భార్యను చచ్చేంత వరకు వేధించుకుని తిని దూరం చేసుకున్నాను. జీవితం చివరి వరకు నాకు అండగా చేయూతనిస్తారనుకున్న పుత్రరత్నాలు నన్ను నట్టేట్లో ఒంటరిగా ముంచేసిపోయారు. వాళ్లకు ఆస్తులే గాని ఆత్మీయమైన మనుషులు అక్కర్లేదని ఇప్పుడు తెలుసుకున్నాను. ఇలాంటి పరిస్థితుల్లో మీ ఆశ్రయమే నాకు దిక్కు. మీరు కాదంటే నాకిక చావు ఒక్కటే మార్గం ప్రాధేయపడ్డాడు సత్యనారాయణ. చచా, the great Gunakula Satyanarayana గారు చావటమే? నెవర్. ఆడపిల్లల్ని చంపటానికి ప్రయత్నించటం తెలుసుగాని ఆయన చావటమేంటి? విడ్డూరం కాకపోతే? వెటకారంగా అన్నట్లు అంది సంధ్య. సత్యనారాయణ గుండెల్లో ఒక్కసారిగా బాంబు పేలినంత పనైంది. ఆడపిల్లల్ని చంపటమా అని ఆమె ఒత్తి పలికిన మాట ఆయన గుండె పొరల్లో ఏదో తెలియని అలజడి చెలరేగి గతకాలపు స్మృతుల్లోకి దొర్లిపోయాడు. తనకు ఇద్దరు అబ్బాయిలు పుట్టిన తర్వాత తన భార్య మళ్లీ గర్భవతి అయింది. వైద్య పరీక్షల్లో పుట్టబోయేది ఆడపిల్లని తెలిసింది అతనికి. అంతే, కోపంతో ఊగిపోయాడు. ఆడపిల్లని కనడానికి వీల్లేదని అబార్షన్ చేయించుకోమని అన్నాడు. ఆడపిల్ల పుడితే ఇంటికెన్నో శాపాలు ఎదురవుతాయన్నాడు. ఆడపిల్లను పెంచటం భారమన్నాడు. కష్టపడిన డబ్బంతా ఆడపిల్లను పెంచి కట్నం కింద తగలేసి పెళ్లి చేస్తే చివరికి ఒకరి కింద తల వంచి పడుండాల్సి వస్తుందన్నాడు. అతని కింద అందరూ ఒదిగుండాల్సిందే గాని తాను మాత్రం ఒకరి కింద తల ఒగ్గే పరిస్థితి ఉండకూడదు అన్నాడు. ఆ సంఘటనతో భార్యాభర్తల్లో పెను తుఫాను చెలరేగింది. ఆమె ససేమిరా గర్భం తీయించుకోను అన్నది. అలాగైతే ఆమె తనింట ఉండడానికి వీల్లేదని గెంటేశాడు అతను. అలా అవమానంతో పుట్టింటికెళ్లిన ఆమె ఒక పాపకు జన్మనిచ్చిన సంవత్సరం తర్వాత ఇరువురి కుటుంబాల ఒప్పందం మేరకు మళ్లీ మెట్టనింట అడుగుపెట్టింది ఆమె. ఆ ఒప్పందం ఏమిటంటే పుట్టిన ఆడపిల్లని ఏదైనా అనాథ శరణాలయంలో వదిలివేయాలని. జరిగిన ఈ ఫ్లాష్ బ్యాక్ అంతా సత్యనారాయణ మెదడులో గిర్రున తిరిగింది. తనకు తప్ప తెలియని ఈ రహస్యం ఈ అమ్మాయికి ఎలా తెలుసుంటుంది? ఆలోచనలో పడ్డాడు సత్యనారాయణ. ఏమిటి ఆలోచిస్తున్నారు? ఈ విషయాలు నాకెలా తెలిసాయనా? అడిగింది ఆయన ఊహలను పసిగట్టిన సంధ్య. ఆడపిల్లలంటే గుండెల మీద కుంపటిలా భారమవుతుందని, ఆడపిల్ల పెళ్లి సమయంలో పెళ్లివారడిగే గొంతెమ్మ కోరికలు తీర్చాల్సి వస్తుందని భయపడ్డాను. జీవితాంతం ఒకళ్ళ కింద తల వంచి పడుండాలని, తలెత్తుకు తిరిగే వంశంలో తలదించుకుని బ్రతకకూడదనే అహంకారంతో నా పాపను అనాథ శరణాలయం పాలు చేశాను. ఈ వయసులో ఆ పిల్లే ఉండి ఉంటే నా సుపుత్రులు నన్ను ఇలా వీధుల పాలు చేసినప్పుడు కనీసం ఆత్మీయంగా చేరదీసుండేది. ఆడపిల్లలోని లాలిత్యం, ఆత్మీయత భావం ఆనాడు గుర్తించలేకపోయాను. ఇప్పుడు తప్పు తెలుసుకునే సమయంలో నా కూతురు ఎక్కడుందో కూడా తెలియనంత దూరంలో ఉన్నాను. బాధతో గద్గద స్వరం ధరించింది సత్యనారాయణ కంఠంలో.
ఆమె ఎక్కడుందో తెలిస్తే ఆశ్రయించడానికేగా మీ ఉద్దేశం? అదేనండి మగవాడిలో ఉండే స్వార్థపు నైజం అంది వెటకారంగా సంధ్య. లేదమ్మా, నాకింతమంది కొడుకులు, మనవలు, బంధువులు ఉన్నా ఎవరి ఆదరణ లేక అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథనయ్యాను. కనీసం నాకంటూ ఓ కూతురుందని, నేను పోతే కన్నీళ్లు కార్చే ఓ ఆత్మీయురాలు ఉందనే తృప్తి ఈ సమయంలో నాకు ఆనందాన్నిస్తుంది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా కూతుర్ని చూసుకోవాలని ఉందమ్మా. నా గురించి ఇన్ని విషయాలు తెలుసుకున్న దానివి నా కూతురు జాడ కూడా తెలుసుకునే ఉంటావు. దయచేసి ఒక్కసారి, ఒకే ఒక్కసారి చూపించమ్మా, చాలు. ఇక ఆనంద క్షణాలను మదిలో దాచుకొని నా జీవితానికి ఇది చాలనుకొని ఇక ఎవరికీ కనిపించని చోటుకెళ్ళిపోతాను. కన్నీళ్ల పర్యంతమై రోదిస్తూ ప్రాధేయపడ్డాడు సత్యనారాయణ. చేసిన తప్పుకు పశ్చాత్తాపం చెందటం కనిపిస్తుంది అతనిలో. అమాయకత్వం కనిపిస్తుంది, బేలతనం కనిపిస్తుంది. అతను పడే ఆవేదనలో కూతుర్ని చూడాలనే ఆతృత, అభిలాష సంధ్య మనసును కదిలించింది. కరిగిపోయి ప్రేమ పొంగికొచ్చింది ఆమెలో. ఆ అమ్మాయి మరెవరో కాదు, నేనే నాన్నా అంది ప్రేమ కురిసే కంఠంతో సంధ్య. ఆ మాటకు షాకై ఆ తర్వాత తేరుకుని పులకరించిపోయాడు అతను. అమ్మా, నువ్వు నా కూతురివా? తల్లిలాంటి ఒడి అయినా ఈ అమ్మ వృద్ధాశ్రమానికి డైరెక్టర్ నా కూతురా? నాలాంటి ఎందరో అనాథులకు నువ్వు తల్లివయ్యి సేవ చేస్తున్నావా తల్లి? చమర్చిన కళ్లతో కూతుర్ని దగ్గరికి తీసుకుని తలనిమిరాడు తండ్రి వాత్సల్యంతో. ఇదంతా నమ్మలేని నిజంలాగా ఉంది అతనికి. బ్రతుకు దీపం ఆరిపోయే ఆఖరి మజిలీలో తన కన్న కూతుర్ని తొలిసారిగా చూసుకునే అనుభూతి ఏ నిర్భాగ్యుడికొస్తుంది? కన్నీళ్లు ధారపాతగా కారసాగింది అతనిలో. మీ కూతురుగా నేను మీకు దూరంగా అనాథ శరణాలయంలో గడిపినా మీ వంటి పెద్దల ఆశీస్సులు, మంచితనమే నన్ను ఉన్నత స్థితిలో కూర్చోబెట్టింది నాన్న అంది అసలు చూడననుకునే తన తండ్రిని చూసిన ఆత్మీయత్వంలో కరిగిపోతూ సంధ్య. చాలమ్మా, ఈ జన్మకు నాన్న అనే తీయని పిలుపు చాలు. నేను చనిపోతే నా కోసం రెండు కన్నీటి బొట్లు రాల్చడానికి నా వారంటూ ఒకరున్నారన్న ఆనందం చాలు. ఈ శేష జీవితం ఎక్కడో ఒకచోట హాయిగా గడిపేస్తాను. ఇక నేను వెళ్ళొస్తా తల్లి అంటూ ఆమె నుండి దూరంగా జరిగాడు. నువ్వెక్కడికి వెళ్ళక్కర్లేదు నాన్నా, ఇక్కడే నీ కూతురు ఎదుటే ఉంటూ ఇన్నాళ్ళు తండ్రిగా నీకు చెయ్యలేని సేవలు ఈ విధంగా చేసుకునే అవకాశం నాకు కల్పించు నాన్నా అంటూ ప్రాధేయపడింది జీరబోయిన స్వరంతో సంధ్య. ఆ మాటకు నిలువెల్లా కరిగిపోయాడు సత్యనారాయణ. చేతికందొచ్చిన తన కొడుకులు తన జీవిత మజిలీ వరకు కనిపెట్టుకు చూసుకుంటారనే భ్రమ నుండి బయటకెళ్లగొట్టగా ఏ ఆడపిల్లైతే తనకి భారమవుతుందనుకుని దూరం చేసుకున్నాడో చివరికి ఆ ఆడపిల్లే తన భారాన్ని మోసే మేరు పర్వతమైన ఈ వైనం తనలాంటి స్వార్థపరులైన తండ్రులకు గుణపాఠమని అనుకున్నాడు మనసులో. చమర్చిన కళ్లతో ఆనందం వెల్లిబిక్కింది సత్యనారాయణలో. తనకంటూ ఎవరూ లేరని అనుకుంటున్న సమయంలో తన కూతురి ఆసరాగా నిలుస్తుందన్న ఈ ఆనందం ఆ ముసలి వయస్సులో 1000 ఏనుగుల బలం వచ్చినంత ఆత్మవిశ్వాసం ఏర్పడింది అతనిలో.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.